నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో ఉన్న ఒక భారతీయుడు రాత్రికి రాత్రే కోటీశ్వరుడయ్యాడు. వివరాల్లోకి వెళితే, నిన్నటి వరకు భారతీయ అంబులెన్స్ నర్సు మను మోహనన్ తన మొత్తం కుటుంబం ఇంటికి వెళ్ళడానికి కూడా టికెట్లకు ఛార్జీలను సర్దుబాటు చేయడానికి ఇబ్బంది పడ్డాడు. కానీ శుక్రవారం సాయంత్రం బహ్రెయిన్ నివాసి మను బిగ్ టికెట్ డ్రాలో ముప్పై మిలియన్ల దిరామ్స్ గెలుచుకోవడం ద్వారా జాక్పాట్ను కొట్టాడు. హోస్టులు నాకు కాల్ చేసినప్పుడు నేను లైవ్ డ్రాను చాలాసార్లు చూశాను. కాబట్టి కాల్ నిజమైనది కాదని నాకు తెలుసు. అయితే నేను ఉత్సాహంగా లేను, నేను మొద్దుబారిపోయానని చెప్పి నా మనస్సు ఇప్పటికీ దానిని నమ్మలేదు. నేను చాలా కష్టతరమైన జీవితాన్ని గడిపాను కాబట్టి ఈ జాక్పాట్ ఊహించనదని చెప్పేసి మను గారు పేర్కొన్నారు. ఐదేళ్లుగా బిగ్ టికెట్ కోసం తనతో పాటు స్నేహితులు తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉన్నారని చెప్పి మను తెలిపారు. మాలో ఎవరు నిజంగా బిగ్ టికెట్ కొనుగోలు చేసేంత ఆర్థిక స్తోమత లేదు, కానీ మేము మా ఖర్చులను తగ్గించుకుంటూ దీనికోసం డబ్బును కేటాయిస్తూ ఉన్నామని తెలిపారు. నన్ను ఒంటరిగా పెంచడానికి మా అమ్మ చాలా కష్టపడింది. ఒకానొక సమయంలో తన చదువు కోసం ఆమె ఇటుకలు మోసిందని చెప్పేసి మొదటగా నేను ఆమెకు ప్రశాంతవంతమైన జీవితాన్ని ఇవ్వాలనుకుంటూ ఉన్నానని చెప్పి పేర్కొన్నాడు. ఏది ఏమైనా సరే ఐదు సంవత్సరాల నుంచి బిగ్ టికెట్ డ్రాలో అతనైతే టికెట్ కొనుగోలు చేస్తూ ఉన్నాడు. ఎట్టకేలకు అతని యొక్క కష్టాలన్నీ తీరిపోయి ప్రస్తుతానికైతే కోటీశ్వరుడయ్యాడు. ఏది ఏమైనా సరే మనలో ఒక భారతీయుడు కోటీశ్వరుడైనందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.